ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం జరుపుకునే ఒక ముఖ్యమైన ఆరోగ్య అవగాహన దినోత్సవం ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. క్యాన్సర్పై ప్రజల్లో చైతన్యం పెంపొందించడం, నివారణ చర్యలు ప్రోత్సహించడం మరియు ఈ మహమ్మారిని ఎదుర్కొనేందుకు సమిష్టి పోరాటానికి ప్రేరణ ఇవ్వడం ఈ దినోత్సవం ముఖ్య లక్ష్యం. ఈ సందర్భంగా విశాఖపట్నంలో ప్రముఖ వైద్య సంస్థ Mahatma Gandhi cancer hospital and research institute Shreya cancer ఫౌండేషన్తో కలిసి ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించనుంది. ఎవరి చీకటిలోనైనా వెలుగుగా నిలబడండి అనే సందేశంతో ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ సందర్భంగా ఒక ప్రత్యేక వాగ్దానం నిర్వహిస్తున్నారు. UNITED BY UNIQUE అనే థీమ్తో క్యాన్సర్పై పోరాటంలో ప్రతి అడుగు ముఖ్యమే అనే సందేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లనున్నారు. ఈ వాగ్దానం ఆదివారం ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరు ఉదయం ఆరు గంటలకు ప్రారంభం కానుంది. అయితే ఉదయం ఐదున్నర గంటల నుంచే సంగీతం మరియు నృత్య కార్యక్రమాలతో పాల్గొనేవారు సమీకరించనున్నారు. వాగ్దాన్ మార్గం ఆర్కే బీచ్లోని కాళీమాత ఆలయం నుంచి వైఎంసీఏ వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య, కుటుంబ సంక్షేమం మరియు విద్యాశాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ హాజరు కానున్నారు. అలాగే గౌరవతిగా రాష్ట్ర హోంశాఖ మరియు విపత్తు నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత పాల్గొనున్నారు. పాల్గొనేవారు తెలుపు రంగు టీషర్ట్ మరియు తెలుపు క్యాప్ ధరించడం అభిలషణీయమని నిర్వాహకులు తెలిపారు. క్యాన్సర్పై పోరాటంలో మనందరం భాగస్వాములు కావాలని, ఈ వాగ్దానంలో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొనాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు. ఇది ఒక ఆరోగ్య ఉద్యమం, ఒక అవగాహన ప్రయాణం. ప్రతి అడుగు ఒక జీవానికి ఆశగా మారే ప్రయత్నం.